హాయ్ అండి, welcome to Siri home. ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీ చేయబోతున్నానండి. చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. ఇవి గోధుమ పిండి బిస్కెట్స్ అండి, లేదా శక్కరపార అని కూడా అంటారు. నార్మల్గా అయితే ఇవి మైదా ఇంకా చక్కెరతో చేస్తారు, కానీ మనకి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి బెల్లం ఇంకా గోధుమ పిండితో చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక 3/4 కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లంని బాగా దంచి పొడి పొడిగా తీసుకోండి. ఇప్పుడు బెల్లం మునిగేంత వరకు పాలు వేసుకోండి. ఇవి ప్యాకెట్ పాలండి, అందుకని డైరెక్ట్గా వేసేసుకున్నాను. అదే నార్మల్ మిల్క్ అయితే కాచి చల్లారాక వేసుకోండి, లేకపోతే విరిగిపోతాయి. ఇప్పుడు బెల్లం బాగా కరిగేంత వరకు బాగా కలుపుకోండి. మొత్తం కరిగిపోయాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు గోధుమ పిండి కోసం ఒక బౌల్ తీసుకొని ఒక 2 కప్పులు కొలిచి తీసుకోవాలి. 2 కప్పులు గోధుమ పిండికి 3/4 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే 1 కప్పు వరకు వేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి బాంబే రవ్వ ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఇది వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. తర్వాత ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. అలాగే వేడి చేసిన నెయ్యిని ఒక 2 స్పూన్స్ వేసుకోండి. 2 స్పూన్స్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు అన్నీ కలిపేసుకుంటే తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లంని, కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం సాఫ్ట్గా ఒక ముద్దలాగా తయారు చేసుకోండి. మరి గట్టిగా కాకుండా అలాగే మరి లూజ్గా కాకుండా సాఫ్ట్గా ఉండేటట్టు చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల బాగా మృదుగా తయారవుతుంది. 10 మినిట్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చపాతీలాగా చేసుకోవాలి. దానికోసం ఒక 5 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. నెయ్యి టేస్టీగా ఉంటుందని ఎక్కువ వేసుకోవద్దండి. ఎక్కువ వేసుకున్నారంటే అవి నూనెలో వేయగానే విడివిడిగా అయిపోతుందండి పిండి మొత్తం. ఇది నాకు ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చెప్తున్నానండి. 2 స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు మనం రౌండ్గా చపాతీలాగా చేసుకోవాలి. అంటుకుంటుంటే కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకొని రౌండ్గా చేసేసుకున్నారంటే నీట్గా వచ్చేస్తాయి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ మందంలో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం వాటిని కట్ చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. స్క్వైర్లో కానీ డైమండ్లో కానీ ఇంకా రౌండ్లో అలా ఎలా అయినా చేసుకోవచ్చండి. నేనైతే కొన్ని రౌండ్గా ఇంకా స్క్వైర్గా ఇంకా డైమండ్గా చేసుకున్నానండి. సైడ్స్ ఇలా కట్ చేసేసుకొని తీసేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఈవెన్గా వస్తాయి. ఇప్పుడు అన్నీ ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకోండి.
ఒక హాఫ్ అన్ అవర్ కానీ స్పెండ్ చేసామంటే మనకి ఈజీగా స్నాక్స్ రెడీ అయిపోతాయండి. ఇలా చేసి పెట్టుకున్నామంటే పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వచ్చు. ఇవేం అంటుకోవండి కాబట్టి అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నామంటే చాలా ఫాస్ట్గా ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు అంటుకోవు. అన్నీ ఇలా చేసేసుకోండి. మిగిలిన పిండి కూడా ఇలాగే చేసేసుకోండి. చూడండి, అన్నీ ఇలా చేసేసుకొని ప్లేట్లో వేసేసుకున్నారంటే ఇంకా ఫ్రై చేసేసుకోవడమే. ఇప్పుడు ఫ్రై చేసుకోవడం కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. మీడియం హీట్ అయితే సరిపోతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కొన్ని కొన్నిగా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత కొంచెం టర్న్ చేసుకోండి. మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మొత్తం తీసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్, చాలా టేస్టీ అండ్ హెల్తీగా స్నాక్ రెడీ అయిపోతుంది. ఇవి మా చిన్నప్పటి నుంచి చేసుకుంటూ ఉంటామండి మా ఇంట్లో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Bye, thanks for watching.